చాలా కాలం క్రితం రాజపుత్ర స్థానంలో జయసింహుడనే రాజు ఉండేవాడు. ఆయనకు చిత్రలేఖనం పైన చాలా ప్రీతి. ఆయన ఆస్థానంలో ఒక గొప్ప చిత్రకారుడు ఉండేవాడు. జయసింహుడు తన చిత్తరువును వేయించుకుందామనుకుంటుండగా ఆ చిత్రకారుడు అకస్మాత్తుగా చనిపోయాడు. ఆనాడు మొదలు దర్బారులో ఆ చిత్రకారుడి ఆసనం ఖాళీగానే ఉండిపోయింది. ఇలా ఉండగా హిమాలయ ప్రాంతం నుంచి హేమచంద్రుడనే పేద చిత్రకారుడు ఒకడు రాజపుత్ర స్థానానికి వచ్చాడు. జయసింహుడి ఆస్థాన చిత్రకారుడు చనిపోయాడని, అతనికి బదులుగా ఇంకెవరినీ వేసుకోలేదని హేమచంద్రుడికి తెలిసింది. తనకు ఉద్యోగం దొరుకుతుందేమోనన్న ఆశతో తన కంచరగాడిదపై 3 రోజులు ఎడారి వెంబడి తిండి కూడా లేకుండా ప్రయాణం చేసి ఆకలితో మలమల మాడిపోతూ జయసింహుడి కోటకు చేరుకున్నాడు. రాజభటులు మొదట హేమచంద్రుని అంతఃపురంలోకి వెళ్ళనివ్వలేదు. నేను చిత్రకారుణ్ణి, రాజుగారికి చూపడానికి బొమ్మలు తెచ్చాను అన్న తర్వాత వాళ్ళు అతన్ని లోపలికి వెళ్ళనిచ్చారు. హేమచంద్రుడు రాజుగారి దర్శనం చేసుకుని నిద్రాహారాలు లేకుండా ప్రయాణం చేసి ఎంతో దూరం నుంచి తమరిని చూడవచ్చాను. ఇవి నేను వేసిన బొమ్మలు, వాటిని చూస్తే నా శక్తి తమకే తెలుస్తుంది అన్నాడు. ఆ బొమ్మలను చూసి రాజుగారు చాలా సంతోషించారు. ఇటువంటి శక్తిగల గొప్ప చిత్రకారుడు దూరదేశం నుంచి పొట్టచేత పట్టుకొని ఇంత దూరం ఎందుకు రావాల్సి వచ్చిందో జయసింహుడికి అర్థం కాలేదు. ఈ బొమ్మలు నాకు చాలా బాగున్నాయి, వీటికి ఏమివ్వమన్నావు అని జయసింహుడు హేమచంద్రుడిని అడిగాడు. ఆకలికొని ఉన్నాను, ముందు నాకు భోజనం పెట్టించండి, ఆ తర్వాత తమ ఆస్థానంలో ఒక ఆసనం ఖాళీగా ఉన్నదని విన్నాను, దానిపైన నన్ను కూర్చుంటూ ఉండనివ్వండి, అదే నాకు 10,000 అన్నాడు హేమచంద్రుడు.
రాజు సరేనని తన భటులను పిలిచి హేమచంద్రుడిని భోజనశాలకు పంపాడు. హేమచంద్రుడు కడుపు నిండా తిన్నాడు. అతని కంచరగాడిదను రాజుగారి గుర్రాల శాలలో కట్టివేశారు. మర్నాటి నుండి హేమచంద్రుడు దర్బారులో ఆస్థాన చిత్రకారుడి ఆసనం పైన కూర్చోసాగాడు. అప్పుడు తిరిగి ఆస్థాన చిత్రకారుడు ఏర్పడ్డాడు కనుక అతని చేత తన చిత్తరువు వేయించుకుందామని జయసింహుడికి ఆలోచన కలిగింది. ఆయన హేమచంద్రుడితో, దివాణంలో మా పూర్వీకులందరి చిత్తరువులు ఉన్నాయి, నా చిత్తరువు కూడా తయారు చేసి రాబోయే తరాల వారు నా ఆకారం చూడటానికి అవకాశం కలిగించు అన్నాడు. తమ ఒక్కరి చిత్తరువే ఏమిటి మహారాజా, సింహాసనాల మీద తమరిని రాణిగారిని ఉంచి తమ మంత్రులను సేనానాయకులను అందరినీ చిత్రిస్తాను. దివాణంలో మంచి గోడ ఒకటి చూపించండి, మిగిలిందంతా నేను చూసుకుంటాను అన్నాడు హేమచంద్రుడు. రాజు పరమానందం చెందాడు. రాజ్యసభ యావత్తూ చిత్రీకరించడానికి హేమచంద్రుడికి అనుమతి ఇచ్చాడు. రాజుగారి ఆస్థానంలో పెద్ద పెద్ద పొట్టల వాళ్ళు ఉన్నారు. ఒక గూనివాడు ఉన్నాడు. ఒంటి కన్నువాడు, మెల్లకన్ను వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కరే హేమచంద్రుడి వద్దకు వచ్చి, నన్ను చిత్రించేటప్పుడు గూని లేకుండా చిత్రించు, రెండు కళ్ళు ఉన్నట్టు చిత్రించు, మెల్లకన్ను వెయ్యకు అని హెచ్చరించారు. లేకపోతే సావు కొట్టిస్తామని, చంపేస్తామని వాళ్ళు హేమచంద్రుడిని బాగా భయపెట్టారు. ఈ సంగతి రాజుగారికి చూచాయగా తెలియవచ్చింది. ఆయన హేమచంద్రుడిని పిలిచి, ఆ స్థానంలో ప్రతి ఒక్కరిని యథార్థంగా చిత్రించక ఏమైనా మార్పులు చేశావో నిన్ను ఉరి తీయిస్తాను, జ్ఞాపకం ఉంచుకొని హెచ్చరించాడు. హేమచంద్రుడికి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లయింది. ఏమి చేసినా చావు తప్పేటట్టు లేదు. అతను దీర్ఘంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. చిత్తరువు వేయడానికి ఒక గోడ ప్రత్యేకించబడింది. దానికి ఒక తెర అడ్డం కట్టి ముగ్గురు సహాయకులను తీసుకొని వారితో తింటూ తాగుతూ హేమచంద్రుడు వినోదాలతో కాలక్షేపం చేయసాగాడు. ఒక నెల గడిచింది. రాజుగారు హేమచంద్రుని పిలిచి చిత్తరువు ఎంతవరకు వచ్చిందని అడిగాడు. మహారాజా, పని చేస్తున్నాను, త్వరలోనే అయిపోతుంది అన్నాడు హేమచంద్రుడు భయపడుతూనే.
ఆ తర్వాత వారానికి ఒకసారి రాజుగారు చిత్తరువు గురించి అడగడం, దానికి హేమచంద్రుడు మహారాజా ఇంకా కొద్దిగా పని మిగిలి ఉన్నది అని జవాబు చెబుతుండడం జరిగింది. ఈ విధంగా 3 మాసాలు గడిచాయి. అప్పటికి చిత్తరువు పూర్తి కాకపోయేసరికి రాజుగారికి కోపం వచ్చింది. ఆయన హేమచంద్రుడితో, ఇంకొక వారం లోపుగా చిత్తరువు పూర్తి కాకపోతే నిన్ను కఠినంగా శిక్షిస్తాను అన్నాడు. దానికి హేమచంద్రుడు, చిత్తరువు పూర్తి అయింది మహారాజా, రేపు మంచి రోజు, పరివారంతో సహా దయచేశారంటే చిత్తరువు ఆవిష్కరణ చేయవచ్చు అన్నాడు. రాజు సంతోషించి ఈ వార్త సభకు అందరికీ తెలియపరిచాడు. మర్నాడు రాజు, రాణి, ఇతర రాజోద్యోగులు చిత్తరువు చూడడానికి వచ్చారు. గోడకింకా తెర అడ్డం కట్టి ఉన్నది. చిత్తరువు చూడడానికి వచ్చిన వారితో హేమచంద్రుడు, మిమ్మల్ని అందరినీ చిత్రించాను, ఎవరి బొమ్మను వారు జాగ్రత్తగా పోల్చుకోండి. కానీ ముందుగా ఒక మాట మనవి చేసుకుంటున్నాను. తమలో గొప్ప పుట్టుక పుట్టిన వారికి మాత్రమే నా చిత్తరువు కనిపిస్తుంది, లేని వారికి ఏమీ కనిపించదు అంటూ తెరలాగేశాడు. గోడ మీద ఏ బొమ్మ లేదు. కానీ ఆ మాట పైకి అనడానికి రాజుగారి మొదలుకొని ప్రతివాడు జంకాడు. ఎవరి మటుకు వారు తమకు తప్ప మిగిలిన అందరికీ చిత్తరువు కనిపిస్తున్నదని అపోహపడ్డారు. రాజుగారి వెంట ఉండే హాస్యగాడు మటుకు, నాది ఎంత పాడు పుట్టుకో కానీ నాకు వట్టి గోడే కనిపిస్తున్నది, దాని మీద బొమ్మ లేదు అన్నాడు. మిగిలిన వాళ్ళు కూడా మాకు బొమ్మ కనిపించడం లేదు అని బయటపడ్డారు. హేమచంద్రుడు అందరి కళ్ళలోనూ దుమ్ము చల్లడానికి ప్రయత్నించినట్టు రూఢి అయిపోయింది. రాజుగారు ఆగ్రహంతో పళ్ళు పటపట కొరుకుతూ, నీచుడా, ఇంతమందిని వంచన చేస్తావా, నిన్ను ఉరి తీయించినా పాపం లేదు అన్నాడు. హేమచంద్రుడు వినయంగా చేతులు జోడించి, చిత్తం మహారాజా, నన్ను ఉరి తీయించండి, నేను ప్రాణాలతో బయటపడతానని కలలో కూడా అనుకోలేదు. కానీ దయ ఉంచి నన్ను బంగారు తాడుతో మాత్రం ఉరి తీయించకండి. ఎందుకంటే లక్ష్మికి నా మీద బొత్తిగా కటాక్షం లేదు. నన్ను ఉరితీసే సమయానికి బంగారు తాడు దానంతటది తునకలుగా తునిగిపోవచ్చు అన్నాడు. ఈ మాట వినగానే అంత కోపంలోనూ రాజుకు నవ్వు వచ్చింది. హేమచంద్రుడు ఎంత గొప్ప చిత్రకారుడైనా రాజుల ఆస్థానాలలో ఉండడానికి పనికిరాడని ఆయనకు తెలిసిపోయింది. ఆయన హేమచంద్రుడికి కొంత బంగారం ఇచ్చాడు. హేమచంద్రుడు కంచరగాడిద మీద వచ్చిన దారి పట్టాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.